Welcome to A T V news Telugu. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితిని మొత్తం ఎన్నికల్లో ఏ ఏ పార్టీ గెలవబోతుంది అనే దాని మీద ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్లో అయితే కోస్తాంధ్ర జిల్లాలను చూసినట్టయితే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాల్లో ఉన్న పరిస్థితి చూసినట్టయితే కోస్తాంధ్ర జిల్లాల్లో ఉన్న ఎనభై తొమ్మిది సీట్లలో వైసీపీ యాభై ఒకటి, టీడీపీ కూటమి ముప్పై ఎనిమిది స్థానాలు అయితే గెలుచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ముందుగా పశ్చిమ గోదావరి జిల్లాని తీసుకున్నట్టయితే పశ్చిమ గోదావరి జిల్లాలో కొవ్వూరులో టీడీపీ అభ్యర్థి ముప్పటి వెంకటేశ్వరరావు విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా నిడుదవోలు నిడుదవోలులో వైసీపీ అభ్యర్థి శ్రీనివాసనాయుడు గెలిచే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా పాలకొల్లు పాలకొల్లు కూడా వైసీపీ ఖాతాలోకి, ఇక్కడ టఫ్ ఫైట్ ఉన్నా కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి శ్రీహరి గోపాలరావు విజయం సాధించే అవకాశం ఉంది. అదేవిధంగా ఉండి మళ్ళీ టీడీపీ ఖాతాలోకి వస్తుంది. టీడీపీ ఖాతాలో ఇక్కడ నుంచి రఘురామరాజు గెలిచే అవకాశం అయితే అక్కడ కనిపిస్తుంది. మరో నియోజకవర్గం దెందులూరు దెందులూరు కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడి నుంచి అబ్బయ్య చౌదరి గెలిచే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో నియోజకవర్గం ఆచంట ఆచంటను చూసినట్టయితే అక్కడ టీడీపీ అభ్యర్థి పితాని సత్యనారాయణకి గెలుపు అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరో నియోజకవర్గం నరసాపురం నరసాపురం ఇది జనసేన అంటే టీడీపీ కూటమి ఖాతాలోకి జనసేన ఆ ఖాతాలోకి వెళ్ళే అవకాశం ఉంది. అక్కడి నుంచి బొమ్మిడి నాయక్ కుమార్ విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. తరువాత భీమవరం భీమవరం కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడ నుంచి గ్రంథి శ్రీనివాస్ విజయం సాధించే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. మరో నియోజకవర్గాన్ని చూసినట్టయితే తణుకు తణుకు టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. అక్కడ టీడీపీ నుంచి అరిమిల్లి రాధాకృష్ణ విజయం సాధించే అవకాశం ఉంది. అదేవిధంగా తాడేపల్లిగూడెం తాడేపల్లిగూడెం కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. తాడేపల్లిగూడెంలో కొట్టు సత్యనారాయణ విజయం సాధించే అవకాశం ఉంది. అదేవిధంగా ఉంగుటూరు ఉంగుటూరు నియోజకవర్గం విషయానికి వస్తే అక్కడ వైసీపీ విజయం సాధించే అవకాశం ఉంది. అక్కడ వైసీపీ అభ్యర్థిగా ఉన్న పుష్పాల వాసుబాబు గెలిచే అవకాశం కనిపిస్తోంది. అదేవిధంగా ఏలూరు ఏలూరు మళ్ళీ టీడీపీ ఖాతాలోకి వెళ్తుంది. ఇక్కడ నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బడేటి రాధాకృష్ణ గెలిచే అవకాశం ఉంది. గోపాలపురం నియోజకవర్గం విషయం వచ్చేటప్పటికి అది వైసీపీ ఖాతాలోకి వస్తుంది. వైసీపీ ఖాతాలో అక్కడి నుంచి తానేటి వనిత గెలిచే అవకాశం కనిపిస్తుంది. పోలవరం కాన్స్టిట్యున్సీ విషయానికి వచ్చినట్టయితే పోలవరం కాన్స్టిట్యున్సీ కూడా వైసీపీ ఖాతాలోకి వెళ్తుంది. వైసీపీ నుంచి తెల్లం రాజ్యలక్ష్మి విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. మరో నియోజకవర్గం చింతలపూడి చింతలపూడిలో టీడీపీ అభ్యర్థి విజయం సాధించే రోషన్ విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. ఇట్లా మొత్తం కూడా ఈ టోటల్గా పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న పదిహేను నియోజకవర్గాల్లో వైసీపీ ఎనిమిది, టీడీపీ కూటమి ఏడు స్థానాలు గెలుచుకునే అవకాశం అయితే మనకి మన అంచనాల ప్రకారం కనిపిస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.